బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఒక రిలేషన్షిప్ అనేది చూడడు, ఒక వావి వరుసలు లేకుండానే పోతాడు. అంటే ఒక చెల్లి, ఒక తల్లి, ఒక అంటే అలాంటి రిలేషన్ లేవు తన దగ్గర. మిగతా వాళ్ళు ఒక అక్క, ఒక పిన్ని, ఒక రిలేషన్ అంటే ఆ రిలేషన్ దగ్గరికి తను వెళ్తే నేను ఏ రిలేషన్ లో తనతో కాపురం చేయాలి? నేను నిద్రపోతున్నానని అతను అనుకుంటాడు, కానీ నేను మేలుకొని అన్ని నా కళ్ళతో నేను చూసినప్పుడు నా గుండె ఎన్నిసార్లు బద్దలైందో అది అనుభవించి నాకు మాత్రమే తెలుసు. ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే నా ఫోన్ లో ఉన్న లిస్ట్ లో నా ఫ్రెండ్ సర్కిల్ తీసుకొని నాకు తెలియకుండానే వాళ్ళకి మెసేజ్ చేస్తున్నాడు, తను నాతో ఉండదు, నా దగ్గర ఇంకా పడుకోదు, అలా వాళ్ళకి చెప్పి వాళ్ళని వశపరుచుకుంటున్నాడు.
తిను నన్ను కరెక్ట్గా సపోర్ట్ చేయదు సార్, ఎంకరేజ్ చేయదు. నాకు నచ్చినట్టుగా నా ఇంట్రెస్ట్ తగ్గట్టుగా తను ఉండదు సార్.
కుక్కనో పందినో తీసుకొచ్చుకోలేకపోయావా?
కనీసం ఎవరైనా మా నాన్నకి ఏమైనా దహనం చేస్తాడంటే అది కూడా చేపించలేదు. నా చేతులతో ఒక ఆడపిల్లగా నేను చేశాను దహనం మా నాన్నకి.
ఆవిడ సంబంధించిన రేటుకి నేను వెళ్ళను. అలాగే మొన్న వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు కూడా నేను వెళ్ళలేదు, వెళ్ళను.
మీరు కొట్టడం వాస్తవమా? వేరే స్త్రీలను తీసుకొచ్చి ఇంట్లో కొనకటం అనేది వాస్తవమా?
తప్పే ఉంది సార్, అది నాకు నా లైఫ్ స్టైల్ అలా ఉంటది, నాకు నచ్చింది, నేను అలాగే ఉంటున్నాను.
ఏంటి తప్పు?
వాయు వరుస లేకుండా పోతే నేను చెప్పుకోలేని రోగాలు వస్తాయి, జాగ్రత్త. ఛీ!
నువ్వు ఇప్పుడు
నాకు వద్దు సార్.
తనే నాకు వద్దు, నాకు తను సూట్ అవ్వదు, నా ఇంట్రెస్ట్ దగ్గర తను ఉండదు, తను నాకు వద్దండి.
సమర్పిస్తున్న వారు అవిస్ హాస్పిటల్. అవిస్ హాస్పిటల్ సమర్పించు andamaina jeevitham కార్యక్రమానికి స్వాగతం. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే జయ గారు.
కళ్యాణ్ గారు, సునీత అని ఒక అమ్మాయి మనకి మెయిల్ చేసింది. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉన్న ఒక చిన్న ఇష్యూ అనమాట. అది ఎక్కడ దాకంటే ఇంకా విడిపోదాము అనుకునే సిచ్యువేషన్కి వచ్చింది.
రైట్,
సో ఫస్ట్ దాని గురించి మనం మాట్లాడాలి, మీ సలహా వాళ్ళకి అందించాలని చెప్పేసి ఫస్ట్ కాల్ కింద తీసుకుంటున్నాను.
ఓకే.
హలో
హలో సునీత గారండి?
అవునండి, మీరెవరండి?
నేను జయానండి, andamaina jeevitham programme నుంచి కాల్ చేస్తా ఉన్నాను.
చెప్పండి మేడం.
యా సునీత గారు, మీరు మెయిల్ చేశారు. సో మెయిల్ చూశాను, అది డాక్టర్ గారు ముందుంచాను. మరొకసారి మీరు డాక్టర్ గారితో మాట్లాడతారా?
మాట్లాడతాను మేడం.
రైట్.
నమస్తే సునీత గారు.
నమస్కారం సార్.
చెప్పండి అమ్మా, సమస్య ఏంటి?
సమస్య ఏంటి అంటే నేను మా హస్బెండ్తో జర్నీ చేయలేకపోతున్నాను సార్. ఒకటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పుట్టింట్లో ఉన్నప్పుడు అట్లా అమ్మ నాన్న వల్ల సఫర్ అయ్యాను. సరే వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి వీళ్ళని తీసి చేసుకో అంటే నోరెత్తకుండా తనను చేసుకున్నాను. నేను ఏమీ కూడా చదువుకోలేదు సార్, నేను ఎయిత్ క్లాసే చదివాను. తను చేసుకున్న కాడి నుంచి ప్రతిరోజు నాకు చుక్కలు చూపించాడు, కానీ ఒక్కరోజు కూడా నా దగ్గర కూర్చొని తను ప్రేమగా మాట్లాడిందే లేదు. పైగా అనుమానం, కొడతారు, తన ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
హెరాస్మెంట్.
ఏం చేస్తుంటాడమ్మా ఆయన?
తను జాబ్ చేస్తారు మేడం, సాఫ్ట్వేర్.
పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలు మేడం.
ఓకే ఓకే, ఏమన్నా అలవాట్లు ఉన్నాయమ్మా?
అలవాట్లు అంటే అన్నీ ఉన్నాయి మేడం.
ఏంటమ్మా అంటే వివరించమ్మా, అలవాట్లు అంటే ఎటువంటి అలవాట్లు? ఆ అలవాటు తర్వాత మీ మీద ఈ హింస, ఈ ఈ వైలెన్సా, లేదంటే అలవాట్లు లేనప్పుడు కూడా హింస?
అలవాట్లు అంటూ తాగుడు పోతున్నైనా భరించొచ్చేమో కానీ తిరిగిపోతున్నైతే భరించలేదు సార్ ఎవ్వరు కూడా.
ఆ కళా పోషణ కూడా ఉందా? సరే.
ఇంట్లో సునీత గారు ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
చాలా
మీ అత్తయ్య మామయ్య అందరూ జాయింట్ గా ఉంటారా?
వాళ్ళు ఎవరు ఉండరు మేడం, నేను మా హస్బెండ్ మా పిల్లలు మాత్రమే ఉంటాం.
ఓకే ఓకే
రైట్ అమ్మా. కాదమ్మా, అంటే హింస అంటే ఏంటమ్మా? ఊరికనే ఏదో ఒక కారణం చూపెట్టి నీలో ఇది ఉంది, ఇది లేదు, ఈ వంట బాగుంది బాగాలేదనే ఉద్దేశంతో అంటాడా, లేదంటే ఏ కారణం లేకపోయినా కూడా హెరాస్ చేసేటటువంటి మేల్ షవరిజమా?
తను క్రియేట్ చేసుకుంటాడా?
అంటే ఎలా ఉంటదంటే ఆ టార్చరు, ఒక చోట కూర్చోలేడు, ఒక చోట నిలబడినివ్వడు, గుడికెళ్ళినా డౌటే బడికెళ్ళినా డౌటే అన్నట్టుగా ప్రతిరోజు ఎవరైనా ఉన్నారా నీకు, ఎవరితోన్నా వెళ్ళావా, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావు, స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు కూడా ఇప్పుడు దాకా నువ్వు ఇంట్లో లేవు, నాకు ఎవరో ఒకరు చెప్తా ఉంటారు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు.
మీ మీద అనుమానం.
ఏం మాట్లాడుతున్నారండి మీరు అంటే ఇంకా దాని వల్ల ఇంకా మాటకు మాట ఇంకా సాగదీస్తానే ఉంటాడు. అదొకటి పక్కన పెడితే ఒక ఒక రిలేషన్షిప్ అనేది చూడడు, ఒక వావి వరుసలు లేకుండానే పోతాడు. అంటే ఒక చెల్లి, ఒక తల్లి, ఒక అలాంటి రిలేషన్ లేవు తన దగ్గర.
హ్మ్. అంటే ఏంటమ్మా? అంటే ఏంటి?
అంటే వాళ్ళతో రెస్పెక్ట్గా ఉండడా ఏంటి మీ ఉద్దేశం?
అంటే ఒక భార్య దగ్గర చేయాల్సినవి అన్ని ఆ ఆ రిలేషన్ దగ్గరగా ఉంటాడు.
ఆ!
వాళ్ళ అంటే ఒక చెల్లి కావచ్చు, ఒక అత్త కావచ్చు, ఒక అక్క కావచ్చు, ఆ రిలేషన్ దగ్గర కూడా తను వెళ్తుంటాడు. అది కూడా ఎలా వెళ్తాడంటే నా కళ్ళ ముందే నా కళ్ళ ముందే నా ఇంటికే తీసుకొచ్చి నువ్వు చూడు అంటాడనమాట.
సాడిస్తే మేడం చెప్పేది కాదమ్మా.
ఏ ఆ.
ఎవరిని తీసుకొస్తాడు? ఏం చూపెడతాడు? అంటే ఏంటి ఆ శారీరక పరమైనటువంటి అది మీ ఎదురుగుంటా డెమాన్స్ట్రేషనా ఏంటిది?
అంటే నేను చూడాలి, తను ఎలా ఉంటాడనేది నేను చూడాలి.
ఆహా! అబ్బో!
నేను మానసికంగా నలిగిపోవాలి తన కళ్ళ ముందు. నేను నా నా ముఖం మీద నవ్వు అనేది ఉండకూడదు.
ఎందుకమ్మా అంత కస ఏంటమ్మా? నీ మీద అంత కోపం ఏంటమ్మా? అంటే పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయింది మీది?
టెన్ ఇయర్స్ అయింది సార్.
టెన్ ఇయర్స్ బట్టి ఇదే ప్రవర్తన, లేదంటే తాగి తాగి బుర్ర పాడయ్యి ప్రవర్తన?
మేడం ఇప్పటి వరకు నాకైతే ఏ ఇష్టంతో చేసుకున్నానా కష్టంతో చేసుకున్నానా అనేది ఇప్పుడు వరకు చెప్పలేదు నాకు. కానీ చేసుకొని అడుగు పెట్టిన నుంచి
బహుశా అతనికి ఏదైనా స్టోరీ ఉండి అట్లా ఈ అమ్మాయి మీద ఆ,
హ్మ్. అదే.
ఇదే ప్రాబ్లం నాకు.
కాదమ్మా, అతనికి ఏమైనా బ్యాక్‌గ్రౌండ్ స్టోరీ ఉందా? కష్టం మీద నిన్ను చేసుకున్నాడా? ఆ తల్లిదండ్రుల మీద చూపెట్టినటువంటి కోపం అంతా నీ మీద చూపెడుతున్నాడా?
ఫోర్స్తో
ఏంటిది? అంటే ఇప్పటికైనా నీకు అర్థమై ఉంటుంది కదా! ఇప్పుడు కారణం ఉండేటటువంటి కోపం అంటే కొంతవరకు అర్థం చూసుకో చూ అర్థం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
కానీ ఇదేంటంటే ఈ విపరీతమైనటువంటి ధోరణి, ఈ శాడిజం వెనకాతల ఏ కారణం లేకుండా జరుగుతుందా అంటే కనుక మాకే ఆశ్చర్యంగా ఉంది.
అది నాకు కూడా తెలియట్లేదు సార్. తను నన్ను ఎందుకు ప్రాబ్లం ఇలా చేస్తున్నాడు, ఇలా, ఇలా చూస్తున్నాడు. అప్పటికి నేను చాలా సార్లు అడిగా, నా వల్ల మీకు ఏమన్నా ప్రాబ్లమా, నా వల్ల ఏమన్నా ఉంటే నేను నేను మార్చుకుంటాను అన్ని కూడా తనకి కూర్చొని చెప్తాను సార్.
మీరే అడిగారా? మీ పెద్దవాళ్ళు కూడా అడిగారమ్మా? ఎవరన్నా పెద్దవాళ్ళని ఎప్పుడన్నా ఇన్వాల్వ్ చేశారా?
ఎప్పుడు లేదు సార్. ఇప్పుడు నేను ఈ పడుతున్న బాధ కూడా మా ఇంట్లో ఎవరికీ తెలీదు,
వాళ్ళ ఇంట్లో తెలుసా?
ఎందుకు చెప్ప
పోనీ
వాళ్ళ ఇంట్లో కూడా తెలియదు మేడం. ఎందుకంటే నాకు తండ్రి చనిపోయాడు, అమ్మ కూడా నాకు కష్టపడి పెంచింది. ఇప్పుడు నేను ఇక్కడ పడుతున్న బాధలు నేను వెళ్ళి చెప్పాను అనుకోండి, ఇప్పుడు నా వల్ల నేను పడిందే కాకుండా మా అమ్మ వాళ్ళు కూడా పడతారన్న ఒక భయంతో ఇంతవరకు నేను ఏదే చెప్పలేదు.
మరి అయినా కానీ పడుతూ ఎందుకున్నారమ్మా? అందరూ ఆడవాళ్ళు చెప్పే మాట అదేనా? పిల్లల గురించి అండి, వాళ్ళ భవిష్యత్తు గురించి అండి, వాళ్ళకి అమ్మా నాన్న కావాలి అని అంటారు, అదేనా?
అంతే సార్, పిల్లల కోసమే భరిస్తున్నాను.
ఎంతకాలం భరిద్దాం అనుకున్నారు? ఇంకా శాడిజం చూపెట్టి రేపొద్దున ఏ పీకో ఒక చెయ్యో తీసేయచ్చు. అప్పుడు అప్పుడు
అది నాకు అర్థం కాకే మిమ్మల్ని కన్సల్ట్ చేశాను సార్.
సరే, ఈ ఆడవాళ్ళు అనేటటువంటి మొదటి నుంచి ఉందమ్మా ఈ ఈ వ్యసనం అనేది?
బాధపడకండి, బాధపడకండి.
అంతకు ముందు ఎలా ఉన్నాను నాకు తెలుసు సార్. ఈ పది ఈ సంవత్సరాల నుంచి అదే చెప్పాను కదా. ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు అతనికి భార్య స్థానంలో ఉన్నాను. మిగతా వాళ్ళు ఒక అక్క, ఒక పిన్ని, ఒక రిలేషన్ అంటే ఆ రిలేషన్ దగ్గరికి తను వెళ్తే నేను ఏ రిలేషన్ లో తనతో కాపురం చేయాలి?
వాళ్ళు అంత దిగజారుడు ఏంటమ్మా? ఇప్పుడు ఓకే, ఇతను అంటే కనుక ఇతను వ్యక్తిత్వం పర్సనాలిటీ భయంకరం ఉంది అనుకోవచ్చు. వాళ్ళు ఎందుకు అలా దిగజారిపోతున్నారు ఇతనితో ఆ వ్యసనాలకి ఆ విధంగా లోబట్టడానికి?
ఫిజికల్ రిలేషన్కి ఎలా వస్తున్నారు వాళ్ళంతా?
సార్ తిని దగ్గర కూడా చాలా డ్రామాలు ఉంటాయి. అంటే బయటకు వెళ్ళిన తర్వాత ఎలా చెప్తారంటే, తను నాకు సపోర్ట్ చేయదు, తను నాతో ఉండదు, నా దగ్గర ఇంకా పడుకోదు, నేను ఎలా ఉండాలి, మీరైనా నన్ను అర్థం చేసుకుంటారేమో, అందుకే మీ మిమ్మల్ని నేను కోరుకుంటున్నానని వాళ్ళ దగ్గర చెప్పడం. ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే నా ఫోన్ లో ఉన్న లిస్ట్ లో నా ఫ్రెండ్ సర్కిల్ తీసుకొని నాకు తెలియకుండానే నాకు తెలియకుండానే వాళ్ళకి మెసేజ్ చేస్తున్నాడు. ఇలా సునీత నాతో అడ్జస్ట్ అవ్వదు, సునీత నా దగ్గరికి రావట్లేదు, సరేనా, నా ప్రాబ్లం ఇది, నేను ఎవరికి చెప్పుకోవాలి అర్థం కాక మీతో చెప్పుకుంటున్నాను, అలా వాళ్ళకి చెప్పి వాళ్ళని వశపరుచుకుంటున్నాడు.
కాదమ్మా, ఇప్పుడు పిల్లల వరకు బాధ్యతలు తీసుకోవటం, స్కూల్ ఫీజులు కట్టడం, పిల్లల వరకైనా బాగా చూసుకుంటాడా?
ఇంటి బాధ్యత.
పిల్లలు ఉన్నారంటే ఉన్నారు సార్, అసలు వాళ్ళు పట్టించుకోవడం కానీ వాళ్ళు సరదాగా బయటకు తీసుకెళ్ళడం కానీ ఏమి చేయడు.
మరి ఎందుకు తల్లి పదేళ్ళ నుంచి భరించటం ఏంటమ్మా? ఎప్పుడో ఎప్పుడో నిర్ణయం తీసుకోవాలి కదా నువ్వు, ఇంకా భరిస్తావా?
కానీ సమాజం అనేది ఒకటి ఉంది కదా మేడం, ఆ సమాజం కోసం బతికాను.
అదే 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 ఈ కథ విని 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 అలసిపోయామమ్మా. ఈ సమాజం ఏది, ఆ సమాజం వచ్చి నీ మీద సిగరెట్ పీకలతోనో లేదంటే చెప్పు చెప్పులతో కొట్టేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ సమాజాన్ని వచ్చి ఆపమనండి. ఏదా సమాజం?
రేపొద్దున ఆడపిల్లలు ఇద్దరు మనసులో ఎలాంటి ప్రభావం ఉంటుంది? వాళ్ళు పెరిగి పెద్దయి ఒక ఇంటికి వెళ్ళాల్సిన పిల్లలు కదా, రేపొద్దున పెళ్ళి అంటే వణికిపోరు.
కాదు, ఈ ప్రవర్తన పిల్లలు కూడా చూస్తున్నారమ్మా ప్రతిరోజు.
చూస్తున్నారు సార్ ప్రతిరోజు. నా బాధ కూడా అదే, ప్రతిరోజు ఆ పిల్లలు అమ్మకేమవుతుంది అమ్మకేమవుతుంది అన్న భయంలోనే బతుకుతున్నారు. నేను చైల్డ్హుడ్ లో ఎలా అయితే నలిగిపోయానో ఇప్పుడు నా పిల్లలు కూడా అలాగే నలిగిపోతున్నారు. నాకు అది
సరే, ఇప్పుడు ప పది సంవత్సరాల పాటు భరించేటటువంటి సునీత ఈరోజు మాకెందుకు చేస్తుందమ్మా ఫోను? ఇంకొక ఇరవై సంవత్సరాలు భరించరాదు? నేను ఇలా అంటున్నానని నువ్వేం అనుకోవద్దు. ఎవరు ఎవరిని ఉద్ధరించటానికి భరించటం, నీలో ఏ తప్పు లేదు అంటున్నావు. అతను చూపెట్టినటువంటి హింస యాంగిల్ ఏది లేదండి, అన్ని రకాల హింస చూపెట్టాడు అని అంటున్నావు. పిల్లలకు కూడా అది అది చూస్తున్నారు పిల్లలు. అందులో ఏంటంటే అన్నిటికంటే భయంకరమైనటువంటి అంశం ఏంటంటే ఒక ఒక శారీరక పరమైనటువంటి సంబంధానికి వావి వరుసలు అవసరం లేదు అనేటటువంటి ఒక రాంగ్ ఎగ్జాంపుల్ ఆడపిల్లలకు చూపెడుతున్నాడు అమ్మా. ఇది ఏం చేయాలమ్మా?
ఐదు నిమిషాలు వింటేనే మాకు అసహ్యం కలుగుతోంది.
ఆ పిల్లలు ఏమనుకుంటారమ్మా? ఆంటీ ఎందుకమ్మా ఆ రూమ్లోకి వెళ్ళింది, నాన్న ఎందుకమ్మా అక్కడ పడుకున్నాడు, ఇవన్నీ రావు రేపొద్దున.
అప్పుడు ఏమంటారు? నాన్న ఎంత తిట్టుకుంటారో ఇది ఓపికగా చూసేటటువంటి నిన్ను కూడా అంతే తిడతారు. ఈ దరిద్రం అంతా మాకెందుకు చూపె చూపెట్టావమ్మా అని అంటారు. ఏం సమాధానం చెప్తారు? నీకు అమ్మా నాన్న ఇద్దరు కావాలి కాబట్టి నేను ఓపికగా ఉన్నానని అంటారా?
ఎందుకు
ఏ సమాధానం చెప్పినా చెల్లదు అక్కడ.
ఎందుకు బయటికి రాలేకపోయారు అండి సునీత గారు? ఎందుకు ఆలోచిస్తున్నారు మీరు? అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడే ధైర్యం లేకనా?
తోడు తోడు
రీజన్ ఏంటి?
కాదు మేడం, ఇద్దరు ఆడపిల్లలు.
పెద్దానికి తోడు సమాజం.
ఇప్పుడు నా జీవితం ఇలా అయిపోయిందని నా పిల్లల జీవితం కూడా నేను చెడగొట్టలేను కదా. రేపు అదే రోజు మీ నాన్న ఎక్కడా అంటే ఆ పిల్లలు సమాధానం చెప్పుకోకుండా తలదించుకొని బాధపడతారేమోనని ఇన్ని రోజులు సర్దుకున్నాను.
ఒకటి సునీత గారి పెద్ద ప్రాబ్లం ఏమొచ్చిందంటే కనుక ప్రతిరోజు ఇలాంటి ఒక ఇరవై ముప్పై కథలు వింటా ఉంటానమ్మా. ప్రతి వాళ్ళు ఇదే అంటారు. రేపొద్దున అదే పిల్లలు రేపొద్దున ఇంకో విధంగా మాట్లాడతారమ్మా. మీరేమనుకుంటారంటే నాన్న ఎక్కడమ్మా అనే ప్రశ్న అడుగుతారేమో, ఆ ప్రశ్న అడగకుండా వాళ్ళని కాపాడాలని మీరు అనుకుంటున్నారు. మీకు అర్థం కానిది ఏంటంటే ఇలాంటి నాన్నతో ఎందుకమ్మా ఇంతకాలం ఉన్నావు, ఇలాంటి నాన్ని మాకెందుకు చూపెట్టావమ్మా, మగజాతి మీదే నమ్మకం పోయే విధంగా మమ్మల్ని ఎందుకు తయారు చేసావమ్మా అని అడిగే పిల్లలు కూడా ఉన్నారు.
అడుగుతారు, అడుగుతారండి రేపొద్దున.
అడుగుతారమ్మా. కాదు అంటే కలిసి ఉండటానికే నిర్ణయించుకున్నారా? ఆ మనిషిని మార్చేట వద్దా?
వద్దు సార్, వద్దు.
ఓకే ఓకే.
ఎందుకంటే ప్రతిరోజు నిద్ర లేకుండా బతకలేను, ఆకలి దాచుకొని బతకలేను సార్ నేను. ఎందుకంటే నేను నిద్రపోతున్నానని అతను అనుకుంటాడు, కానీ నేను మేలుకొని అన్ని నా కళ్ళతో నేను చూసినప్పుడు నా గుండె ఎన్నిసార్లు బద్దలైందో అది అనుభవించింది నాకు మాత్రమే తెలుసు
ఈరోజు మీ మీద గర్జిస్తున్నాం కానీ మేము కోప్పడుతున్నాం కానీ అంటే నువ్వు నిర్ణయం సరైన సమయంలో తీసుకోలేదనే బాధతో అంటున్నావు కానీ నీ బాధ మాత్రం అది వర్ణించలేమమ్మా. అది అది చాలా అది అనుభవించే నీకే తెలుస్తుంది. ప్లస్ ఇంకా పెద్ద ప్రాబ్లం ఏంటంటే నీకు చెప్పుకోవటానికి ఎవరు లేరు. ఇప్పుడు తల్లితో చెప్పుకుందాం అంటే ఆవిడ ఆవిడ ఏం చేయగలదు, ఆవిడ బాధపడుతుంది. ఇప్పుడు చెప్పుకునేటటువంటి మనిషి లేకపోతే కనుక ఉన్న సమస్య పది రెట్లు అవుతుంది. సరే, ఈ మనిషి ఇక్కడైనా నీ ఒక్కడితోనేనమ్మా, నీ ఒక్కదానితోనేనా, లేదంటే అందరితోని ఇదే శాడిజము, ఇదే పదజాలం కానీ ప్రవర్తన కానీ ఉంటుందా?
సార్. నేనంటే కట్టుకున్న పిల్లని కాబట్టి భరిస్తున్నాను సార్, పెట్టుకున్న వాళ్ళు ఎవరు భరించరు కదా.
రైట్. అవునవును అవును అవును.
సరే, అత్తయ్య మావయ్యకి ఏమైనా చెప్పే ప్రయత్నం చేశారా? ఎప్పుడైనా చెప్పారా ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా బిహేవ్ చేస్తున్నాడని?
వాళ్ళు ఎక్కడున్నారు?
వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా నేను ఒప్పుకోను,
అదేలే,
అదేలేండి.
మా అమ్మ ఏం చెప్తే నువ్వు అదే వినాలి, నువ్వు నా చెప్పు చేతుల్లోనే ఉండాలి,
నీ బాధను నీ బాధను కూడా ఎవరికి చెప్పుకోకూడదు. నేను ఎలాగే ఉంటాను, నువ్వు బాధను అనుభవిస్తూనే ఉండాలి, ఎవరి దగ్గర నీ బాధను కక్కకూడదు, ఎవరు నీకు
చెప్పుకోవటానికి లేదు.
కక్కకూడదు,
ఎవరు నీకు సహాయపడటానికి రాకూడదు.
బా, ఎంత అన్యాయం కదా కళ్యాణ్ గారు.
రాకూడదు.
అది అన్యాయం. ఈవిడనేమంటారు? ఇది అమాయకత్వం అంటారా, మూర్ఖత్వం అంటారా, ఏమంటారు? సరేనమ్మా, ఇప్పుడు ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు చెప్పు. నిర్ణయం అయితే తీసుకున్నానని అంటున్నావు. ఇందులో నాకు నిద్రలేని రాత్రులు, పిల్లలకి దరిద్రం ఇంక నేను చూపెట్టకూడదు అనేటటువంటి ఆలోచనలో నువ్వు వచ్చావు. మరి మా పాత్ర ఏంటి ఈరోజు? ఎందుకు మాకు ఈమెయిల్ పంపించారు?
నాకు అతను వద్దు సార్. నేను చదువుకోపోయినా నాలుగేళ్లలో పని చేసుకున్నా నా పిల్లలు బతికించుకుంటాను.
లేట్ అయినా latest వచ్చింది.
ఓకే ఓకే అమ్మా, ఓకే.
నాకు అతను వద్దు. నాకు అతని దగ్గర నుంచి నాకు విడాకులు కావాలి.
దానికి ఒక అడ్వకేట్, మంచి అడ్వకేట్ని చూసి మీకు మేము ఆ ఫోన్ నెంబర్ అది ఇస్తాం, దానికి సంబంధించి హెల్ప్ చేస్తాం. ఓకే,
అంతే, అందుకే మెయిల్ చేశాను మేడం. నాకు ఇంకెవ్వరు లేరు కాబట్టి మీకు మెయిల్ చేశాను
మీరు చేస్తుంది కరెక్టో కాదో అనే ఒక కన్ఫ్యూజన్లో ఏమన్నా ఉన్నారా? అదేమన్నా క్లారిటీ కోసం డాక్టర్ గారి సలహా తీసుకుందామని అని అనిపించిందా మీకు?
అనిపించింది మేడం.
రైట్ రైట్ తను చెప్పలేకపోతుంది పాపం తన బాధ, తన నిర్ణయం కరెక్టా కాదా అనేది తనకి.
అదే అదే కరెక్టే. అంటే ఏంటంటే చాలామంది ఆడవాళ్ళు మన దగ్గరకు వచ్చి సార్ ఈ రోజుతో నేను డిసైడెడ్ సార్, ఇంకా అతను వద్దు దండం పెడుతున్నాను అంటారు. కట్ చేస్తే కనుక మర్నాడు వచ్చి సరే సార్ అతనితో కంటిన్యూ అవుతానంట. సో ఇప్పటికీ కూడా మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు అనేది ఇప్పటికీ కూడా మాకు క్లారిటీ లేదు, బహుశా మీకు క్లారిటీ లేదు.
ఇప్పుడు మనం కాల్ చేసినా కూడా ఎత్తే స్థితిలో కూడా లేడు అనుకుంటున్నాను మేడం నేను.
ఈ హింసాత్మకుడితో నేను ఉండకూడదనే నిర్ణయం తీసుకున్నా కాబట్టి ఫోన్ చేస్తే కనుక కొత్తగా వచ్చేటటువంటి ప్రాబ్లం ఏమీ లేదు, ఎత్తితే అదృష్టం. చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం.
కలుపుతున్నాను sir.
Right, okay.
The person you're speaking with has put your call on hold. Please stay on the line. మీరు మా
హలో,
హలో,
suman tv వాళ్ళకి దాంట్లో andamaina jeevitham ప్రోగ్రామ్ కి నేను మెయిల్ చేశాను. దాంట్లో డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు సైకాట్రిస్టు, అలాగే జయ మేడం గారు కూడా ఉన్నారు. నా వర్షన్లో నేను అన్ని చెప్పుకున్నాను. వాళ్ళు మీతో మాట్లాడతారంట, ఒకసారి మాట్లాడండి.
నాతో ఏం మాట్లాడతారంట?
ఏం మాట్లాడతారు వింటేనే కదా తెలుస్తుంది.
అయినా నువ్వు ఎందుకు వెళ్ళావు ప్రోగ్రామ్? ఎందుకు వెళ్ళావు? నా కోసం నీకు తెలుసు కదా, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నా ఏంటి?
ఇప్పుడు నాతో వాదించమని నేను అడగలేదు, నన్ను తిట్టమని నేను అడగట్లేదు.
ప్రోగ్రాంకి వెళ్తావేంటి నువ్వు?
ఒకసారి వాళ్ళతో మాట్లాడమంటున్నాను.
నువ్వు ప్రోగ్రాంకి ఎందుకు వెళ్ళావు అంటున్నా నేను ఫస్ట్.
ఆవిడ రాలేదండి, రాలేదు.
ఏం పేరమ్మా అతని పేరేంటమ్మా? నమస్తే బాబు, నీ పేరు అడగలేదు, నీ పేరేంటన్నా?
రమేష్ అండి.
రమేష్, నమస్తే.
రమేష్ నమస్తే అమ్మా.
తర్వాత ఇంకా చాలా నమస్తేలు పెడతాం.
మీరేం కంగారు పడకండి, ఆవిడేమి మాకు ఫిజికల్గా మన ఆఫీస్కి రాలేదు, మీరెవరో కనిపించరు, ఆవిడ కనిపించదు. జస్ట్ మీ ఇద్దరి మధ్య జరుగుతున్న ఒక ఇష్యూని మా దాకా షేర్ చేసింది. తనకి ఏమి పాలుపోక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక దిక్కులేని పరిస్థితుల్లో
దిక్కులేని పరిస్థితి.
కాదండి, ఇది ఇంట్లో ప్రాబ్లం కదా, మా పర్సనల్ ప్రాబ్లం తీసుకొచ్చి ఇప్పుడు టీవీ ప్రోగ్రామ్కి ఇవ్వడం ఏంటండి అది అసహ్యంగా.
ఉండి, పర్సనల్ ప్రాబ్లమే కాదనట్లేదు, అది పర్సనల్గా తేలట్లేదు కదా,
ఇక పర్సనల్ ప్రాబ్లం దాటి అది నే పబ్లిక్ పబ్లిక్ అవ్వటము, నేరాల పరిధులు దాటటము చాలా దాటేసిందండి.
ఎప్పుడో పబ్లిక్ అయింది.
పర్సనల్ ప్రాబ్లం అంటే కనుక ఆవిడ బియ్యం తెమ్మంటే మీరు పప్పు తేటం అనేది పర్సనల్ ప్రాబ్లం. ఇది అది కాదు కదా. ఆవిడ పది సంవత్సరాల పాటు భయంకరమైనటువంటి హింసకు గురయ్యి ఎవరితో చెప్పుకోలేక నా ఒక బానిసలాగా ఒక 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 భయంకరమైనటువంటి స్థితిలో ఇద్దరు ఆడపిల్లలు పెట్టుకుని అక్కడ బతుకుతుంది.
ఆవిడ చెప్పినటువంటి వర్జన్ కరెక్టా రాంగా అనేటటువంటిది ఫైనల్గా ఒకసారి తేల్చుకునేటటువంటి ఉద్దేశంతో చాలా మర్యాదపూర్వకంగా మిమ్మల్ని గౌరవిస్తూ రమేష్ గారు మీ వర్జన్ ఏంటో చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీకు ఎస్
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ చెప్పుకోవటానికి ఆవిడ తల్లి లేదు, ఎవరూ లేరు. కాబట్టి అన్నీ మేమే అన్నట్టుగా ఆవిడ ఈరోజు మాకు ఫోన్ చేసింది. మేము ఆవిడకి ఫోన్ చేయడం జరిగింది, ఆవిడ చెప్పుకుంది. ఇప్పటికైనా ఒక కాసేపు సానుకూలంగా ఒక కూల్ వాతావరణంలో మర్యాదపూర్వకంగా మాట్లాడుకుందాం. ఇది తేల్చే అంశమా తేల్చలేనటువంటి అంశమా?
ఏం మాట్లాడతాం సార్, ఇది ఫ్యామిలీ విషయాలు కదా సార్. ఇలా వీధిని ఎక్కడం అనేది కరెక్ట్ కాదు కదా, చాలా చండాలంగా ఉంది ఇది.
అలా కాదు, వీధి ఎక్కలేదండి, వీధి వీ ఇది వీధి కాదు. సారీ, మీరు ఆ మాట అంటే కనుక నేను ఖండిస్తాను. మీ భార్యకి మీకు ఇప్పటి వరకు ఎవరు ఒక మీ భార్యకి ఒక సలహా ఇచ్చేవాళ్ళు లేక ఆవిడ పది సంవత్సరాల పాటు నరకాన్ని అనిపించింది. మీకు బుద్ధి చెప్పేటటువంటి వాళ్ళు ఎవరు లేక మీరు ఇలా విర్రవీగిపోతున్నారు. మీరు కొట్టడం వాస్తవమా? వేరే స్త్రీలను తీసుకొచ్చి ఇంట్లో కొనకటం అనేది వాస్తవమా? మీరు తాగి తందనాలు ఆడటం అనేది వాస్తవమా కాదా చెప్పండి, బాధ్యతలు తీసుకోకుండా. ఈ నాలుగు అంశాల మీద మీ వివరణ ఏంటో చెప్పండి.
అవును సార్, చేసిన మాట నిజమేనండి, తప్పే ఉంది సార్.
ఏంటి తప్పు?
అది నాకు నా లైఫ్ స్టైల్ అలా ఉంటది, నాకు నచ్చింది, నేను అలాగే ఉన్నాను.
కుక్క అండి ఆవిడేమన్నా కొట్టడానికి? కుక్కను కొడితేనే చంపేస్తున్నారు ఈ రోజుల్లో. కుక్క ఆవిడ ఎందుకు కొడతారు ఆవిడ?
ఏమో సార్, మా ఇళ్లలో ఫస్ట్ నుంచి మా పరిస్థితి ఇలాగే ఉంటుంది సార్. ఆడవాళ్ళు చనువు మేము అసలు, వాళ్ళు ఖచ్చితంగా మా
ఆడోళ్ళని
ఆడోళ్ళకి చనువివ్వడట.
కాలికని చెప్పులేక ఉండాల్సిందే సార్.
చనువు చనువు
మా నాన్నగారు, మా తాతగారు, మా అన్నయ్య గారు వీళ్ళందరూ ఇలాగే ఉన్నారు, నేను కూడా అలాగే ఉన్నాను సార్. సార్ మీకు తెలియదు సార్,
రేపొద్దున మరి మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంటే ఓకేనా మీకు?
సార్
అల్లుొచ్చి తంతారు.
అల్లుళ్ళు వచ్చి గుద్దుతారు, ఓకేనా?
మీకు అర్థం కావట్లే, ఆడదానికి సొంత ఇస్తే నెత్తి మీద ఎక్కి నాట్యం చేస్తారు.
ఎవరు ఆడవాళ్ళా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? సాఫ్ట్వేర్వా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ కాలంలో ఉన్నావు?
మా ఇంట్లో పరిస్థితి ఇలాగే ఉంటుందండి, మేము ఆడవాళ్ళ సంఘం మేము ఇలాగే ఉంటాం.
మీరేమన్నా ప్రత్యేకంగా ఉన్నారా? వేరే ప్రదేశంలో ఉంటున్నారా? మనుషుల మధ్య ఉండట్లేదు?
తను అసలు నాకు ఇష్టం వచ్చినట్టు ఉండదండి, నాకు కంఫర్ట్ గా ఉండదు, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను అంతే.
మీకు నచ్చినట్టుగా మీరు ఉన్నటువంటి వాయి వరుస లేకుండా జంతువులాగా ప్రవర్తించటమా?
కాదు నాన్న, ఏంటి ఇది ఇది మా మా పద్ధతులు, ఇది మా ఆనవాయితీ, ఇది మా సాంప్రదాయం అంటే ఏంటి దీని అర్థం?
ఏదో వంశపారంపర్యంగా వచ్చినట్టు
ఆవిడ కూడా ఆవిడ ఇంట్లో పద్ధతి సాంప్రదాయం కూడా అంతేనంట. మగాడిని చెప్పించుకుని కొట్టాలంట, అవసరమైతే కనుక బూటకాలు కింద తొక్కేయాలంట. వాళ్ళ ఇంట్లో కూడా అదే సాంప్రదాయం అంట. రెడీయా?
లేదండి, ఒకసారి కొట్టి చూడమనండి, దానికి తెలుసు కదా నా కోసం, కొట్టమనండి ఒకసారి, కొట్టి చూడమనండి.
అదే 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 అలా చేయకపోకబట్టే మీకు రెండు కాదు మూడు కొమ్ములు ఉన్నాయి.
అలా చేయకపోబట్టే.
కాదు ఇప్పుడు కొట్టడం వెనకతలు ఒక్క సరే నువ్వు కొడుతున్నావు, ఇది సాంప్రదాయం, ఆడదాన్ని ఎక్కడైతే పెట్టాలో అక్కడ పెట్టకపోతే కనుక లేచి మన నెత్తి మీద తా శివతాండం చేస్తుందని ఏదో పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నావు. ఈ అమ్మాయి ఈరోజు ఒక తల్లిగా కానీ, ఒక భార్యగా కానీ, ఒక స్త్రీగా కానీ నీకు చేయనటువంటి ఒక్క అంశం ఈ పది సంవత్సరాల్లో చెప్పు. ఏదో చేయట్లేదు చేయట్లేదు అంటున్నావు కదా, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వేలెత్తి తప్పు చూపెట్టు, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వేలెత్తి తప్పు చూపెట్టు.
నాకు నచ్చినట్టు ఉండదండి ఆ అమ్మాయి.
సార్ నాకు నచ్చినట్టు ఉండదు సార్ అమ్మాయి, నా ఇంట్రెస్ట్ తగ్గట్టుగా ఉండదు.
ఏంటయ్యా నచ్చటం గడుదుకుంటూ నువ్వు ప్రిన్సా? ప్రిన్సా నువ్వేమన్నా పెద్ద రాజువా? ఏంటి నీకేంటి నచ్చాలి? ఎలాంటి భార్య కావాలి?
నేను ప్రిన్స్ కాకపోయినా నా ఇష్టాలంటూ నాకు ఉంటాయి కదండి. నేను బ్రతకాలనుకున్నట్టు నాకు భారీగా సపోర్ట్ చేయాలి కదా, నా ఇంట్రెస్ట్ తగ్గట్టుగా చేయాలి కదా.
చెప్పు, నీకు ఎలా కావాలో అలా ఉండమని చెప్పయ్యా.
సార్ తిను ఎలాంటోడు అంటే కనీసం మా నాన్న చనిపోతే కనీసం మా నాన్న చూడటానికి రాలేదు. కనీసం ఎవరైనా మా నాన్నకి ఏమైనా దహనం చేస్తారంటే అది కూడా చేపించలేదు. నా చేతులతో ఒక ఆడపిల్లగా నేను చేశాను దహనం మా నాన్నకి.
మీ తండ్రి దహనం వరకు గురించి చెప్తున్నావు, నువ్వు చనిపోతే వస్తాడేమో లేదు, ఫస్ట్ అది ఆలోచించుకో పిచ్చి మోహన్.
అది చూసుకో.
నువ్వు నువ్వు చనిపోతే కానీ, లేదంటే నీ పిల్లలు ఏమన్నా దయానమైనటువంటి భయంకరమైన ఆరోగ్య పరిస్థితిలో చిక్కుకుంటే కనుక వాళ్ళ చావు బ్రతుకుల మధ్యన అది రాకూడదని నేను భగవంతుని కోరుకుంటున్నా. వస్తే ఈ మనిషి కనిపిస్తాడా, లేదంటే తాగుతూ వేరే ఆడదాంతో ఉంటాడు?
బాగా చెప్పారు కళ్యాణ్ గారు.
మీ తండ్రి వరకు ఎందుకమ్మా, తండ్రి వరకు ఎందుకు తల్లి?
ఎక్కడ తండ్రమ్మా, నువ్వు చూసుకో ముందు.
ఆవిడ సంబంధించిన రేట్కి నేను వెళ్ళను, తనకు తెలుసు నేను వెళ్ళను, ఇప్పుడే చెప్పేశాను. అలాగే మొన్న వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు కూడా నేను వెళ్ళలేదు, వెళ్ళను.
మరి రేపొద్దున మీ ఇంట్లో ఏదన్నా జరిగితే,
నాకు ఆవిడంటే ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎలా వెళ్తాను నేను?
ఇంకా ఇంకేం లేవు మేడం, వావి వరుస
ఇంకా మీ ఇంట్లో ఏదన్నా జరిగితేనమ్మా?
వెళ్ళాలి మేడం, వెళ్ళకపోతే మళ్ళీ అదొక చుక్కలు చూపిస్తాడు నాకు.
అదే అదే అలా కాదు రమేష్, ఇవన్నీ ఒకెత్తు, ఇవన్నీ ఒకెత్తు.
చిచ్చి,
ఇంకా నేను ఇంకా నేను కొనసాగటం కూడా నాకు ఇంకా అసహ్యంగా ఉంది. ఎందుకంటే నీలాంటి వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తే కనుక నేను పోయి ఎవరి చేతన కౌన్సిలింగ్ చేయించుకో. అది కాదు, ఇదంతా ఒకెత్తు. ఒక్క పాయింట్ నాకు చెప్పు, వావి వరుసలు లేకుండా వేరే ఆడవాళ్ళు ఎవరు మీ ఇంట్లోకి ప్రవేశిస్తున్నారు? వాళ్ళతో నువ్వు కులకటం ఏంటి? ఆ ఆ మాయదారు మొహాలకి వాళ్ళకి బుర్రలు లేవా? వాళ్ళకి బట్టలు లేరా? ఏంటిది?
నీకు బుద్ధి లేదా? ఛీ ఛీ
వాళ్ళు వాళ్ళు ఎవరినైనా ఆ ఒక్కటి క్లారిటీ.
సార్ నేను ప్రతి చెప్తున్నాను సార్ మీకు, నాకు కొద్ది ఫీలింగ్స్ ఎక్కువ సార్.
ఏ ఫీలింగ్? ఆ ఫీలింగా?
సో తిను తిను నన్ను కరెక్ట్గా సపోర్ట్ చేయదు సార్, ఎంకరేజ్ చేయదు. నాకు నచ్చినట్టుగా నా ఇంట్రెస్ట్ తగ్గట్టుగా తను ఉండదు సార్.
నీ కుక్కనో పందినో తీసుకొచ్చుకోలేకపోయావా? ఒక కుక్కనో పందినో తీసుకొచ్చుకోలేకపోయావా? ఆడవాళ్ళు ఎందుకయ్యా నీకు?
సార్ అలా ఎలా తీసుకొస్తాం సార్ మనుషులు?
ఏం మాట్లాడుతున్నావు?
అయ్యి ఇప్పుడు నాకు ఇష్టమైన వాళ్ళు, నేను నచ్చేవాళ్ళు, నాకు నచ్చిన వాళ్ళు ఉంటారు సార్.
రగిలిపోతుంది అసలు.
వాళ్ళు నేను తెచ్చుకున్నాను. ఎందుకు తెచ్చుకున్నానంటే దానికి ఉన్నాయి సార్.
నీకు సరైనటువంటి సమాధానం పోలీసులు చెప్పాలి. ఈ అమ్మాయి బుర్రి బుర్ర బుద్ధి లేక ఈ అమ్మాయి ఇలా ఉంది, కానీ నీకు సరైనటువంటి సమాధానం పోలీసులు చెప్పాలి. లీగల్గా నీకు శిక్ష పడాలి.
సార్ దానికి కూడా రీజన్స్ ఉన్నాయి సార్. తిను నా ఇంట్రెస్ట్ తగ్గట్టుగా ఉండదు. సో నా ఇంట్రెస్ట్ నచ్చిన వాళ్ళు ఉంటారు, నేను అలాంటి వాళ్ళతో ఉంటాను సార్, తప్పే ఉంది.
ఛీ ఛీ,
ఏమ్మా ఇప్పుడు అతనికి మా అతనితో మాట్లాడి, అతనితో మేము కూర్చుని కౌన్సిలింగ్లు చేసి, అతన్ని దేవుణ్ణి చేసి నీ నీ మీ ఇంట్లో మీ మీ గూట్లో మళ్ళీ పెడతాం అనేటటువంటి ఆలోచనతో నువ్వు మాకు చేసుంటే కనుక బహుశా అది బూడిదపాలే. నువ్వు ఇప్పుడు నీకొద్దు అనుకుంటున్నావా?
నాకు వద్దు సార్.
నీ నిర్ణయం two hundred and ten percent correct అమ్మా.
వద్దు అనుకుని మామూలుగా వదిలేయకూడదమ్మా. ఒక అడ్వకేట్కి దగ్గరికి వెళ్ళి ఇది అప్లై చేయటము లేకపోతే డివోర్స్ కోసం వెళ్ళటం కాదు, ముందు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని చెప్తాను నేనైతే.
పోలీస్ స్టేషన్కి వెళ్ళమనండి మేడం, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టమనండి.
ఏమండి, తను వద్దనుకోవడం కాదు, నేను అనుకున్నాను తనని. తనకు చెప్పండి, తను వద్దనుకోవడం కాదు, తనే నాకు వద్దు, నాకు తను సూట్ అవ్వదు, నా ఇంట్రెస్ట్ దగ్గర తను ఉండదు, తను నాకు వద్దండి.
ఇలా మెంటల్ది పిచ్చిదాన్ని చేయకముందే వద్దనుకుంటే కనుక ఆవిడ దారే ఆవిడ చూసుకున్న పిల్లలతో బతుకుండేది కదయ్యా. ఆవిడే వద్దా, పిల్లలు కూడా వద్దా? నువ్వేం తండ్రివయ్యా?
వాయు వరుస లేకుండా పోతే నేను చెప్పుకోలేని రోగాలు వస్తాయి, జాగ్రత్త. ఛీ,
సమాజంలో మగవాళ్ళకు ఉన్న కొద్దిపాటి పరువు కూడా నీలాంటి వాళ్ళ వల్లే నాశనం అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు? పిల్లలు కూడా వద్దా? నువ్వు కని పెంచినటువంటి ఆ ఇద్దరు ఆడపిల్లలు కావాలా, వాళ్ళు కూడా వద్దా?
నాకు పిల్లల్ని చూసుకున్నంత టైం ఉండదు, నాకు కుదరదు.
రమేష్,
చెప్పండి చెప్పండి.
నీకు కొన్ని సర్ప్రైజ్ రిటర్న్ గిఫ్ట్లు తొందరలోనే వస్తున్నాయి. నువ్వు అవి వింటే కనుక ఇప్పుడే షాక్ అవుతావు కాబట్టి దయచేసి నువ్వు ఫోన్ పెట్టేసేయి, ఆ అమ్మాయితో మేము మాట్లాడాలి. బాయ్ నాన్న.
ఏం పర్లేదు సార్, నేను చూసుకుంటానండి సార్.
అలాగే ఒక మీ మీ వెనకట్లో ఒక పెద్ద గొయ్యి తవ్వుకుని అందులో చూసుకో.
చూసుకో చూసుకోయ్యా, చాలా సంతోషం.
బాయ్
సరే అండి.
అమ్మ. పెట్టాడా మాత్రం ఫోను?
ఆ, పెట్టేశాడు సార్.
సరే, ఇంకో చూడు బాబాయ్.
సునీత, నీ ఓపికి శతకోటి వందనాలే తల్లి. పదేళ్ళ భరించేది ఇలాంటి మృగంతోనా? ఇప్పుడు తనకి ఏం చేయమంటారు? మీ సలహా ఏం చెప్తారు?
లేదమ్మా, ఇప్పుడు ఇది మన పర్వ్యూలో లేదమ్మా. ఇప్పుడైనా ఇప్పుడైనా కూడా నీ స్ట్రెంగ్త్ని బిల్డప్ చేసుకో, నీ కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేసుకో. నువ్వు ఒక రాణి లక్ష్మీబాయి లాగా పోరాడవలసినటువంటి టైం సమయం ఆసన్నమైంది.
సమయం,
ఇప్పుడు పోరాడిపోతే ఎప్పటికీ నువ్వు పోరాడలేవు. నీ హక్కుల గురించి, నీ రైట్స్ గురించి నువ్వు పోరాడు. కేవలం డివోర్స్ మీద పేపర్ మీద ఒక సంతకం పెట్టేసి పంపించద్దు. ఎందుకంటే అదే నాటకంతో అతను ఏమంటున్నాడు, తను ఇచ్చేది ఏంటి నేనే ఇస్తానంటున్నాడు. అంటే నిన్ను ఎంకరేజ్ చేస్తున్నాడు. సింపుల్గా నువ్వు సంతకం పెడితే అతను సంతకం పెట్టేసి డివోర్స్ అవుతాయి. నో, ఇవి ఏవైతే కనుక లీగల్గా అతని మీద సెక్షన్స్ పడాలో ఆ సెక్షన్స్ అన్నీ పడి శిక్ష పడాలి, అతనికి బుద్ధి రావాలి, అతని నాలుక అతను ఖర్చుకోవాలి, జైల్లో కూర్చోవాలి.
శిక్ష పడాలి.
ఇవన్నీ కూడా ఉంటాయి. నెంబర్ వన్ ఏంటంటే అంత ఈజీగా అతని చేతులు దులుపుకుని ముందుకు యా నో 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 ఏం భయం లేవమ్మా, ఏం భయం లేదు.
ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా కళ్యాణ్ గారు, అది భయపడుతున్నట్లుంది తను.
వాస్తవానికి ఏంటంటే కనుక నువ్వు నా మాట విను. నువ్వు ఏ నీ దగ్గరలో ఉండేటటువంటి she teams కానీ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యేటట్టు చూడు. ఆ తర్వాత కోర్టులో కూడా నువ్వేంటంటే నీ పిల్లలకు కావాల్సినటువంటి మెయింటెనెన్స్, నీకు కావాల్సినటువంటి యాలమ్ని, ఆర్థికంగా నువ్వు చదువుకోలేదు కాబట్టి, నువ్వు ఉద్యోగం చేసుకోవట్లేదు కాబట్టి నీకు కావాల్సినటువంటి మెయింటెనెన్స్, ఇవన్నీ లీగల్ టర్మ్స్ అనుకోండి. ఇవన్నీ నేను మాట్లాడను. అవన్నీ కూడా ఒక లాయర్ కానీ ఒక పోలీస్ స్టేషన్ ఎవరైనా నీకు హెల్ప్ చేస్తారు.
ఒక పని చేద్దాం కళ్యాణ్ గారు, మనకి మనకున్న చాలా మంది గెస్ట్లు ఉన్నారు అడ్వకేట్స్.
Very good,
so నేను ఒక్కసారి వాళ్ళతో తనతో మాట్లాడిస్తాను.
మాట్లాడండి మేడం.
సునీత
సో షూర్, అమ్మాయికి కావాల్సినటువంటి out right out right support నీకు మా మా సైడ్ నుంచి ఉంటుందమ్మా.
పూర్తి support
ఇక ముందు ఎవరు లేరు అనేటటువంటి భావంతో నువ్వు ఉండొద్దు. suman tv యాజమాన్యం అవనండి, జయ గారు కానీ అవనండి, ఎవరైనా కూడా మీ అందరం మీ తోడుంటాము. నీకు ఏ సమయంలో ఉన్నా ఎంత అవసరం ఉన్నా కూడా మాది ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. ఆ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. నీకు సరైనటువంటి మార్గ దశ దిశ మేము చూ చూపెడతాం. ఇది మా సైడ్ నుంచి ప్రామిస్.
హండ్రెడ్ పర్సెంట్. కానీ మీరు కోర్టుకు వెళ్ళి, I mean స్టేషన్కి వెళ్ళి అతని మీద కేసు పెట్టకుండా ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి వెళ్ళకండి.
Thank you.
సింప్లిఫై చేసుకోవద్దు.
కాదండి, ఇంటికి వెళ్ళకూడదు కదా కళ్యాణ్ గారు?
నో నో, నీకు కావాలంటే కనుక పోలీస్ స్టేషన్కి వెళ్తే కనుక ఇతని దగ్గర నుంచి నాకు ఈ థ్రెట్ ఉంది, ఇంతకాలం నేను ఇంత హింసపడ్డాను, ఈ నిర్ణయం తీసుకుంటున్నాను కాబట్టి అతని కక్ష ఇంకా ఎక్కువయ్యి నన్ను చంపేటటువంటి ప్రయత్నం చేస్తాడు, కాబట్టి నాకు పోలీసు వారి చేత రక్షణ కావాలి అని చెప్పి కూడా నువ్వు పెట్టుకోవచ్చమ్మా.
రైట్, కరెక్ట్ అండి.
Okay madam.
Okay.
చాలా ధైర్యంగా ఉండు తల్లి. నేను మన ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒక అడ్వకేట్తో నేను మాట్లాడి వాళ్ళ నెంబర్ నీకు నేను పాస్ ఆన్ చేస్తాను. వాళ్ళతో ఒకసారి నీ నీ ప్రాబ్లమ్ని ఇంకా క్లియర్గా, ఇప్పుడు ఎందుకంటే నువ్వు కెమెరా I mean ఫోన్లో మా అందరి మధ్యలో నువ్వు చెప్పలేకపోతున్నావేమో బహుశా, నీవు నీకున్న ప్రతి సమస్యని వాళ్ళతో వివరించు. దాన్ని బట్టి నెక్స్ట్ ఏం చేద్దాం అనేది ఆలోచిద్దాం. కానీ ధైర్యంగా ఉండు, దాన్ని మాత్రం కోల్పోవద్దు.
తప్పకుండా మేడం.
ఓకే అమ్మా,
ఓకే నాన్న. ఆల్ the best అమ్మా.
Okay.
God bless you. All the best.
Okay.
Right అండి. Thank you so much doctor గారు.
Right Jaya గారు.
నమస్తే.
నమస్తే.
సమర్పిస్తున్న వారు అవిస్ హాస్పిటల్.